హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Mummy's Kitchen. ఇవాళ స్పెషల్ రెసిపీ వచ్చేసి ఎండి రొయ్యలు కోడిగుడ్లు ఇగురు ప్రిపేర్ చేస్తున్నానండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మసాలాలు ఏమీ వేయకుండా చాలా సింపుల్గా టేస్టీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. వేడివేడిగా రైస్తో తిన్నా, రోటీ, చపాతీ దేనితో తిన్నా కూడా చాలా రుచిగా ఉంటుందండి. ఇక లేట్ చేయకుండా ఎంతో టేస్టీగా ఉండే ఎండు రొయ్యలు కోడిగుడ్లు ఇగురు ఎలా ప్రిపేర్ చేసుకోవాలి ఇప్పుడు చూద్దాము. నేను ఇక్కడ ముందుగానే ఉడికించిన కోడిగుడ్లు ఒక ఐదు వరకు తీసుకున్నానండి. హాఫ్ కప్పు వరకు ఎండు రొయ్యలు తీసుకుని అరగంట సేపు నానబెట్టుకుని మూడు లేదా నాలుగు సార్లు నీట్గా కడిగి తీసుకోవాలి. వీటిని పక్కకు పెట్టి స్టవ్ వెలిగించుకుని కడాయి పెట్టుకుందాము. మూడు లేదా నాలుగు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కాస్త హీట్ ఎక్కిన తర్వాత కొద్దిగా పసుపు వేసుకుందాము. పసుపు వేసుకున్న తర్వాత మనం ముందుగా ఉడికించుకున్న ఎగ్స్ని వేసుకోవాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఈ ఎగ్స్ని ఒక వన్ మినిట్ వరకు ఫ్రై చేసుకోవాలి. ఎగ్స్ని గరిటతో తిప్పుతూ అన్ని వైపులా ఫ్రై అయ్యేటట్టుగా చూసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. వన్ మినిట్ ఫ్రై చేసుకున్న తర్వాత ఇలా వేగిన ఎగ్స్ని ఒక బౌల్లోకి తీసుకుందాము. ఎగ్స్ అన్నీ కూడా ఒక బౌల్లోకి తీసుకున్న తర్వాత మనం ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న రొయ్యల్ని వేసుకుని చక్కగా ఫ్రై చేసుకోవాలి. రొయ్యలు వచ్చేసి ఎక్కువగా ఫ్రై అయ్యేటట్టుగా చూసుకోవాలి. సరిగ్గా ఫ్రై చేయలేదంటే కూర అనేది నీచు వాసన వచ్చేస్తుందండి. చూసారు కదండి, రొయ్యలు ఇలా క్రిస్పీగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత వీటిని ఒక బౌల్లోకి తీసుకోవాలి. నెక్స్ట్ అదే పేన్లో మీడియం సైజు ఉన్న నాలుగు ఉల్లిపాయలు తీసుకుని ఇలా సన్నగా తరిగి వేసుకోవాలి. ఈ కూరలోకి కాస్త ఉల్లిపాయలు అనేవి ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు ఇందులో వన్ టీ స్పూన్ వరకు సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ ముందుగా వేసి ఉల్లిపాయ ముక్కలు ఫ్రై చేయడం వల్ల తొందరగా వేగుతాయండి. ఈ ఉల్లిపాయ ముక్కల్ని గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు ఎంత బాగా వేయించితే అంత టేస్టీగా ఉంటుందండి కూర. చూసారు కదండి, ఒక త్రీ మినిట్స్ ఉల్లిపాయ ముక్కలు వేయించుకున్న తర్వాత చక్కగా వేగిపోయాయి. ఇప్పుడు ఇందులో మీడియం సైజు ఉన్న రెండు టమాటాలు తీసుకుని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఇలా టమాటా ముక్కలు వేసుకున్న తర్వాత మూడు లేదా నాలుగు పచ్చిమిరపకాయలు ఇలా పొడవుగా తరిగి వేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి మిక్స్ చేసుకుని స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకుని మూత పెట్టేసుకుని టమాటాలు మెత్తపడేంత వరకు చక్కగా మగ్గించుకోవాలి. ఒక టూ మినిట్స్ మగ్గించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న రొయ్యల్ని వేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులో వన్ టేబుల్ స్పూన్ వరకు కారం వేసుకోవాలి. పావు టీ స్పూన్ వరకు పసుపు వేసుకోవాలి. కారం పసుపు కలిసేటట్టుగా మిక్స్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలాంటి కూరలు మట్టి గిన్నెలో ప్రిపేర్ చేసుకుని తిన్నామంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయండి. మీరు కూడా వీలైతే తప్పకుండా ట్రై చేయండి. ఇలా చక్కగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో కూరకు సరిపడినంత వాటర్ వేసుకోవాలి. నేను ఇక్కడ వాటర్ వచ్చేసి రెండు కప్పుల వరకు వేసాను. వాటర్ వేసుకున్న తర్వాత ఒకసారి మిక్స్ చేసుకుని మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఎగ్స్ని వేసేసుకోవాలి. ఎగ్స్ వేసుకున్న తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మూత పెట్టేసి మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ ఒక త్రీ మినిట్స్ వరకు కుక్ చేసుకోవాలి. త్రీ మినిట్స్ కుక్ చేసుకున్న తర్వాత ఒకసారి కలిపి ఈ టైంలోనే సాల్ట్ సరిపోయిందో లేదో చూసుకుని వేసుకోవాలి. ముందు వేసిన సాల్ట్ సరిపోలేదండి, మళ్ళీ పావు టీ స్పూన్ వరకు సాల్ట్ వేస్తున్నాను. సాల్ట్ వేసుకున్న తర్వాత ఒకసారి మిక్స్ చేసుకుని ఇప్పుడు ఇందులో సన్నగా తరిగిన కొత్తిమీర కొద్దిగా వేసుకోవాలి. ఈ కూరలో మసాలాలు వేయవలసిన అవసరం లేదండి. మసాలా వేయకుండా చేస్తేనే కూర టేస్టీగా ఉంటుంది. చూసారు కదండి, కోడిగుడ్లు ఎండు రొయ్యలు చాలా ఈజీగా టేస్టీగా ప్రిపేర్ చేసుకున్నాము. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుని వేడి వేడి అన్నంతో కానీ రోటీ చపాతీతో తిన్నా చాలా టేస్టీగా ఉంటుందండి. ఇక లేట్ చేయకుండా ఈ విధంగా ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి, మీకు బాగా నచ్చుతుంది. ఇక రెసిపీ నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని స్పెషల్ వీడియోస్ కోసం బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. Thank you for watching Mummy's Kitchen Telugu.